Hi friends, welcome to Rishi creations. Friends, మరి పుట్లూరు మాతా మారెమ్మ తల్లి ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలలో భాగంగా మరి నిన్న ఆరు పళ్ళ విభాగం పూర్తి చేసుకుని మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. మరి యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలోకి వచ్చినటువంటి నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం కొండూరు గ్రామానికి చెందినటువంటి గోపాల్ గారు అయితే మరి రావడం జరిగింది. మరి ఈ జత మరి వీరి దగ్గర ఎప్పటి నుంచి ఉన్నాయి, మరి ఏ ఏ పోటీలో పాల్గొన్నాయి మరి అనేది కూడా పూర్తిగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అన్న, మరి న్యూ కేటగిరీలో మరి ఎన్ని పందాలు అయినాయి ఇప్పుడైనా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. మరి మీ ఈ జత మీ దగ్గర ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఇది 2022 నుంచి లెఫ్ట్ ఉంది. రైట్ది రీసెంట్గా మొన్ననే ఒక 2 నెలల క్రితం తీసుకొచ్చాం.
2 ఇయర్స్ అవుతుంది.
ఇది 2 నెలల.
2 నెలలు. 2 నెలలు. ఎంత కొన్నారు ఇది?
9 లక్షలు.
9 లక్షలకు. ఎవరి దగ్గర నుండి అన్న?
ఇది కాకనూరు నాగేశ్వర రెడ్డి దగ్గర ఉంది.
అంటే పందాలు ఏవేవి ఆడింది ఇది వచ్చేసి?
పాల పండ్లు ఆడిందని చెప్పింది.
అంటే ప్లేసులు ఏమైనా చెప్పిందా? మంచి మంచి ప్లేస్లు వచ్చినాయి.
ప్లేస్ ఉంది.
ఇదే అన్న మీ దగ్గర ఉన్నది?
ఇది 2 సంవత్సరాల కింద వెంకటగిరి, మన కర్నూలు జిల్లా వెంకటగిరిలో తీసుకున్నాము. పాల పండ్లు అప్పుడు 4 గంటలు ఉన్నప్పుడు తీసుకున్నాం. ఇది పందాలు ఆడింది. మన ఇంగనూరులో 4 వందలు ఆడింది. మేనూరులో ఫస్ట్.
నాలుగు పళ్ళ విభాగం.
ఫస్ట్ వచ్చింది. ఎంగనూరులో 4 పళ్ళలో సెకండ్ పందెం చేసింది.
దీని జత ఇంకోటి ఉందా?
దీని జత ఇంటికాడ ఉంది, కాళ్ళు నొప్పి ఇంటికాడ.
ఆరు పళ్ళు ఆడలేవా?
ఆడింది అది. Undavalli first, Bhimavaram first, Gopalpet second, Srirangapur second.
Undavalli first, అంటే ఈ రెండు జత ఆడినాయి. ఇది ఇంటికాడ ఉన్నది ఆడింది, రెండు కలిపి. ఓకే.
సింగవరం ఫస్ట్.
సింగవరం ఫస్ట్. దాదాపుగా మొదటి రెండు లేదా మూడో బహుమతి వరకు సాధించినాయి ఈ జత వచ్చేసి. ఫస్ట్ రెండు ఇట్లానే వస్తున్నాయి ప్లేసులు వచ్చేసి. మంచి కాంపిటీషన్ అయితే ఇప్పుడు కేటగిరీలో ఇప్పుడే దింపుతున్నారు మొదటి పందెం. ఓకే, అది కాలు నొప్పినందుకు దానికి జతగా ఇది తీసుకున్నారు ఇప్పుడు. ఓకే, మరి ఫ్రెండ్స్ మరి చూద్దాం. మరి ఇది మంచి కాంపిటీషన్ గీత. మరి దీని జత అది కాలు నొప్పిందని చెప్పేసి అది రెస్ట్లో ఉంది. దానికి తోడుగా మరి గీతనైతే రీసెంట్గా కొనుగోలు చేసి మరి మొదటి పందెంగా ఇప్పుడు రావడం జరిగింది న్యూ కేటగిరీ విభాగానికి. మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా మరి గోపాలన్న, thank you మరి.